శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏకదంతముపాస్మహే.
సభావేదిక విచ్చేశారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను.
ఇరువురి శాసనసభ్యుల్ని వేదికపైకి రావాల్సిందిగా. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మ.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలోను మరియు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి
విద్యాశాఖలో అనేక రకాలైన నూతన ఒరవడిలో ఆయన యొక్క సూచనలు, వారి యొక్క ఆలోచనలతో రాబోయే రోజుల్లో విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల్లో ప్రైవేట్ పాఠశాల, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మన విద్యార్థుల్ని అన్ని రకాలుగా ముందుంచాలనే ఉద్దేశంతో అనేక రకాల పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. అసెస్మెంట్ బుక్స్ ప్రతి సంవత్సరం కూడా మనం మీకు అందరికీ తెలుసు, విద్యార్థులు పరీక్షలు యూనిట్ టెస్టుల నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ వరకు కూడా యూనిట్ టెస్టులు ఎగ్జామ్స్ అన్ని కూడా పేపర్లో రాస్తారు. ఈ సంవత్సరం అసెస్మెంట్ బుక్స్ అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది. ఆ అసెస్మెంట్ బుక్స్లో ప్రతి విద్యార్థి కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా రాసిన ఎగ్జామ్స్ అన్ని కూడా వాల్యుయేషన్ చేసి వాటిని ఆన్లైన్లో పొందుపరచడం, వారి యొక్క విద్య ఏ విధంగా జరుగుతుందనేది చేయడం జరుగుతుంది. ఫౌండేషన్ లెవెల్లో హై స్కూల్కి వచ్చేటప్పటికి చదవటం రాయటం అనేది కంపల్సరీ రావాలనే ఉద్దేశంతో మనం అనేక రకాల పథకాలు మనం ఏర్పాటు చేసాం.
సర్వేపల్లి రాధాకృష్ణన్ రాష్ట్రపతిగా రాష్ట్ర దేశానికి వన్నె తెచ్చిన నాయకులు. అంతేకాకుండా ఒక తత్వవేత్తగా, ఒక ఉపాధ్యాయ వన్నెకు వన్నె తెచ్చిన నాయకులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అటువంటి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయులకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఉపాధ్యాయులందరికీ కూడా ఆనవాయితీగా వచ్చింది. ఇది గురువులకు వందనం. ముఖ్యంగా ఈ గురు పూజోత్సవం గురువులందరూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన విద్యా వ్యవస్థకు అనుకూలంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవన్నింటిని కూడా వీళ్ళు విద్యా వ్యవస్థను ఉపాధ్యాయులకు గౌరవాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నారు. అంతేకాకుండా మన యువ నాయకులు, రాష్ట్ర విద్యా శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మెగా డిఎస్సి కూడా నిర్వహించి దాదాపు 16,700 పోస్టులు ఒక సంవత్సర కాలంలోనే ఫిలప్ చేయడం కూడా జరిగింది.
రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా గురువులను గౌరవించుకోవడం అనేది జరుగుతోంది. ఇది బాధ్యతగా, ఇదేదో కార్యక్రమం కాదు, ఇది ఒక బాధ్యత. సమాజం ముందుకు వెళ్ళాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా ఆ ఉపాధ్యాయుల యొక్క చేతిలోనే ఉంది. ఉపాధ్యాయులు, ఆ తల్లిదండ్రులు కొంత సమయం వరకే పిల్లల్ని గడుపుతారు. తర్వాత ఆ బిడ్డల్ని ఏ విధంగా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్న గురువులకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, నేను కూడా చిన్నప్పుడు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయింది నా టీచర్లతోనే. ఎక్కువగా సోషల్ టీచర్ కానీ ఆయన ఎప్పుడు వచ్చినా నన్ను ప్రోత్సహించే వాళ్ళు. రాజకీయంగా నువ్వు ఏం కావాలని అడిగినప్పుడు నేను రాజకీయ నాయకుడు కావాలనుకున్నప్పుడు ఊరికే రాజకీయ నాయకుడు కావద్దు, మంచి నాయకుడు అని చెప్పి ఎప్పుడు ప్రోత్సహించారు. విద్యతో పాటు అన్ని సాంస్కృతికంగా, క్రీడాపరంగా అన్ని విధాలుగా ఆ స్కూలు పిల్లల్ని ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు నవభారత్లో, వికసిత్ భారత్లో మీ పాత్ర చాలా కీలకమైంది. ఈరోజు మన పిల్లల్ని మనం ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే పాత్ర మీరు పోషిస్తున్నారు. కాబట్టి మీ బాధ్యతను మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
కలవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతిభావంతమైన టీచర్లకు కూడా అవార్డు ప్రదానోత్సవం చేయడం కూడా ఒక మంచి పరిణామం. మీలో ఉన్న హార్డ్ వర్కింగ్ కానీ లేకపోతే మీరు చేస్తున్న కృషి పట్ల ప్రభుత్వం కూడా మిమ్మల్ని రికగ్నైజ్ చేసి అభినందించడం కూడా ఇవాళ రోజు జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, మీ అందరికీ తెలుసు, మా నాన్న కూడా గౌరవ ముద్దుకృష్ణాయుడు గారు టీచర్ కింద ప్రస్థానంతో రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్ కింద కూడా చేశారు.
ఇక్కడ డిస్టిక్లో నాన్న గురించి తెలియ వాళ్ళంటూ ఉండరు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎస్పెషల్లీ మీకు. అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ప్రభుత్వ విద్యకి పెద్దపీట వేస్తూ అన్ని విధాల, అంటే ఇంతకుముందులాగా ఇంతకన్నా మునికృష్ణ చెప్పినట్టు ఇంతకుముందు ఎవరు చదువుకున్నా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎట్లా అయిపోయిందంటే గవర్నమెంట్ స్కూల్ అంటే బడుగు బలహీన వర్గాలకే ఎక్కువ మంది పిల్లలు పోతా ఉన్న పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా నెగ్లెక్ట్ కాకూడదు, వాళ్ళు కూడా మంచి చదువులు చదువుకోవాలి, వాళ్ళు కూడా పైకి రావాలి, వాళ్ళకి కూడా మంచి విద్య అందించాలని చెప్పే ఉద్దేశంతో ఎప్పుడూ లేని విధంగా మెగా డిఎస్సి అంటూ మనం పెట్టుకున్నాం. మన గౌరవ లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడూ లేని విధంగా 16,000 పై చీలుక రిక్రూట్మెంట్ మనం చేస్తాము. అది కూడా 20 సంవత్సరాల తర్వాత అవన్నీ కూడా భర్తీ చేసుకొని ఇవాళ మెరుగైన విద్య మనం ప్రభుత్వ స్కూల్లోనే ఇవ్వాలి, మంచి పాఠాలు చెప్పే టీచర్స్ అంతా కూడా మనం తీసుకోవాలి, వాళ్ళందరికీ కూడా స్కూల్ అంతా కూడా సంపూర్ణంగా కూడా మనం అకామిడేట్ చేయాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ అవన్నీ చేయడం జరుగుతూ ఉంది. మీ పట్ల గవర్నమెంట్ కూడా క్రీశాలికంగా చాలా సానుకూలత వ్యక్తపరుస్తున్నారు. టీచర్లు ఏం చెప్పినా కూడా చేయాలి, టీచర్లు ఏ మన ఏదున్నా కూడా అకామిడేట్ చేద్దామని చెప్పి ఒక ధోరణి వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఏ విధంగా కూడా వాళ్ళకి ఏదైనా ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా కూడా ఇష్ట కష్టాలు తెలుసుకొని ఇవాళ మనం చూస్తున్నాం. మీకేమైతే అది గౌరవ మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు కూడా భావితరాలకి దిశ నిర్దేశం చేసేవాళ్ళు. అందరం కూడా ఏదో స్కూల్లో చదువుకొచ్చిన వాళ్ళమే, అందరికి కూడా ఏదో గురువు పాఠం చెప్తేనే దూరం వచ్చాం, తీసుకొస్తారని చెప్పి మిమ్మల్ని అంతా ఆశిస్తూ.
మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి టీచర్స్ అందరికి కూడా ముందుగా అందరికీ గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ 5న ప్రతి ఒక్క టీచర్ని, ప్రతి ఒక్క గురువుని కూడా మనందరం స్మరించుకోవాలి. మీరు సమాజానికి మీరు ఇస్తున్నటువంటి, మీరు కాంట్రిబ్యూట్ చేసినటువంటి చూసినట్టయితే మీ యొక్క కాంట్రిబ్యూషన్ దేనికన్నా కూడా తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క పిల్లాన్ని కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళగా తయారు చేసి తద్వారా రాష్ట్ర ప్రగతిలోనూ దేశ ప్రగతిలోనూ వాళ్ళు నెక్స్ట్ జనరేషన్లో వాళ్ళ కాంట్రిబ్యూషన్ని కూడా వాళ్ళందరిది కూడా చేయగలిగిన సత్తా కేవలం ఉపాధ్యాయులకి మాత్రమే ఉంది. మీ అందరికీ ఇది వరకు కూడా చాలాసార్లు చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఎవరిదైనా కూడా వాళ్ళు ఆ స్థాయికి రావటానికి ముఖ్య కారకులు వాళ్ళ చిన్నతనంలో లేదంటే వాళ్ళ కాలేజ్ కాలేజ్లో ఎవరొక టీచర్ ఖచ్చితంగా, ఎవరొక ఉపాధ్యాయులు, ఒకరు కాదు ఇంకా ఎక్కువ మంది కూడా వాళ్ళని ఇన్స్పైర్ చేయటం కానీ, గైడ్ చేయటం కానీ, వాళ్ళని ఒక నిర్దేశమైనటువంటి ఎయిమ్ అచీవ్ చేసే విధంగా అంటే గైడ్ చేసిన వాళ్ళందరూ టీచర్స్ అని చెప్పుకోవాలి. ఈరోజు టీచర్స్ కేవలం వాళ్ళ ప్రొఫెషన్ని ఏదో ఒక టీచింగ్ని కేవలం ప్రొఫెషనల్ యాంగిల్లోనే చూడకుండా, నా రిక్వెస్ట్ ఏమంటే మీరందరూ కూడా ఒక పర్సనల్ టచ్ అనేది కూడా పిల్లలకి ఇవ్వాలనేది నా యొక్క ముఖ్య రిక్వెస్ట్ అండి. మీరు పర్సనల్ టచ్ ఇచ్చినప్పుడు పిల్లలు they have and bonding, ఒక ఎమోషనల్గా టీచర్స్తో అటాచ్మెంట్ ఏర్పరచుకుంటారు, ఫ్రీ అవుతారు, వాళ్ళకున్న సాధక బాధకాలు మీతో షేర్ చేసుకుంటారు. ఒక గురువు కంటే కూడా ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని చూసి తద్వారా తన పర్సనాలిటీని కూడా మీరు షేప్ చేసే పరిస్థితికి మీరు వస్తారు. సో ఈ పర్సనల్ టచ్ అనేది చాలా ఇంపార్టెంట్. కేవలం ఒక దీన్ని ఒక ఉద్యోగంగా మాత్రం అట్లానే భావించొద్దండి దయచేసి. పర్సనల్ టచ్ ఇస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. తద్వారా పిల్లలు కూడా చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళ యాటిట్యూడ్ చేంజ్ చేయడం కానీ అన్నీ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు మీరు.
పి చిన్నబాబు గారు సిద్ధంగా ఉండాలి. హెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ ఇరుగులం, సత్యవేడు మండలం. తదుపరి డాక్టర్ పి రమాదేవి గారు, జూనియర్ లెక్చరర్, ఏపీఆర్జేసీ వెంకట.
ఈ తర్వాత
రమాదేవి గారి తర్వాత తేజోవతి గారు సిద్ధంగా ఉండాలి.
ఏపీ రెసిడెన్షియల్ పాఠశాల జూనియర్ కాలేజీలు బాయ్స్, వెంకటగిరి, తిరుపతి డిస్టిక్ నందు సంబంధించి ఇప్పుడు 29 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్నారు. She participate was national level, worked holic best academic records, helping poor students. Her hair donate to the cancer patient. She maintained గారు. Madam, one by one, madam. PSHM.